యూట్యూబ్ వీక్షకులకి బుద్ధవందనాలు. ఈ రోజున మన బౌద్ధంలో ఒక ప్రత్యేక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదే ధమ్మం. ధమ్మాన్ని మనం ధర్మం అనే పదాన్ని పాళీ పదంగా ధమ్మం అని వాడతాం. బౌద్ధ ధర్మం ఆ పదాన్ని బౌద్ధ ధమ్మం అనే పదంగా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఇది పాళీ పదం. అంటే ధర్మం వేరు ధమ్మం వేరు అని కాదు. అదేం సంస్కృత పదం, ఇదేం పాళీ పదం. భాషలు తేడా తప్పితే బౌద్ధం చెప్పిన అర్థం ఒకటే. చాలామంది బౌద్ధ మతం అని కూడా మాట్లాడుతూ ఉంటారు. కొందరు దాన్ని అంగీకరించరు. అయితే మతానికి మతం కాని దానికి తేడా ఏంటంటే, కొందరు పొరపాటు పడుతూ ఉంటారు. ఒక వ్యవస్థీకృతంగా ఏదైతే ఉంటుందో అది మతమే అంటారు కొందరు. కానీ మతం అంటే మారని అభిమతం. మారదేను. స్వర్గం ఉంది, మారదు. నరకం ఉంది, మారదు. ఆత్మ ఉంది, మారదు. ఇలా మారవ అభిప్రాయాలు. దేవుడు ఉన్నాడు, మారడు. రకరకాల దేవుళ్ళు వచ్చినా దేవుళ్ళందరూ చేసే పనులు ఒకటే. మళ్ళా మార్పును అంగీకరించదు. ఇది అంతే, ఫలానా గ్రంథంలో అలాగే ఉంది, శాస్త్రం అలాగే చెబుతుంది, అది మా మత విరుద్ధం అంటారు. మా మత విరుద్ధం అనటంలోనే అది ఎలాంటి మార్పును కోరదు, మారని అభిమతం అనేది మనకి తెలుస్తుంది. కానీ buddha చెప్పిన ధర్మం ఏంటంటే అకాలికం, సర్వకాల సర్వ అవస్థల్లో ఏదైతే మనకు అవసరమో అది మాత్రమే ధర్మం. అక్కడ ఇక్కడ అని కాదు, అప్పుడు ఇప్పుడు అని కాదు, వారికి వీరికి అని కాదు, ఎప్పుడైనా ఎవరికైనా ఎక్కడైనా ఒకే రకమైన అనుభూతిని, ఒకే రకమైన సందేశాన్ని, ఒకే రకమైన నడతను ఏదైతే ఇస్తుందో అది మాత్రమే ధర్మం. ధర్మం అనే పదానికి ముందు మనం నిర్వచనం చూద్దాం. ధారణాయ శక్యం ఇది ధర్మం. ధారణాత్ అంటే ధరించేది, ధరించేది ధర్మం. మనం ధరించే ధర్మం. ఇది చొక్కా ధరించాం, లాల్చీ ధరిస్తాం, వస్త్రాలు ధరిస్తాం, రకరకాల కోట్లు ధరిస్తాం, రగ్గులు ధరిస్తాం, ఇలా రకరకాల మనం వస్త్రాలను ధరిస్తాం. ఎందుకు ధరిస్తాం వస్త్రాలని? వస్త్రాలు ప్రధానంగా శరీరానికి రక్షణ ఇస్తాయి, శరీరానికి సుఖాన్ని ఇస్తాయి. ఉదాహరణకి మంచి వేసవి కాలం అనుకోండి, మండు టెండ, మిట్ట మధ్యాహ్నం, ఒక వ్యక్తి రోడ్డు మీద మంచి గొర్రెబొచ్చు కోటు, గొర్రెబొచ్చు ప్యాంటు, పెద్ద మఫ్లరు, శాలువా కప్పుకుని వెళ్తున్నాడు అనుకోండి మండు టెండలో. ఏమనుకుంటాం మనం? మండు టెండలో ఆ వస్త్రాలు అతనికి సుఖాన్ని ఇస్తాయా? ఏవో ఇంకా కష్టపెడతాయి. కాబట్టి మండు వేసవిలో ఉన్ని వస్త్రాలు ధరించకూడదు. అలాగే గడగడ గడగ వణికించే చలిలో ఉంది. ఆ చలిలో నేను పల్చటి సిల్కు ధరిస్తాను, పల్చటి తెల్లటి నూలు వస్త్రాలను ధరిస్తాను అంటే కుదరదు. అవి అక్కడ సుఖాన్ని ఇవ్వవు. అందుకనే రకరకాల వాతావరణాలను బట్టి ప్రజలు రకరకాల దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఆయా ప్రాంతాల్లో వారు ధరించిన దుస్తులు వారికి హాయిని చేకూరుస్తుంది, బాధ నుంచి రక్షిస్తాయి. అందుకనే ధారణాయతి శక్యం ఇది ధర్మం, ధరించేది ధర్మం. ధర్మం అంటే దేన్ని ధరించాలి? చొక్కాగా ధరిస్తామా, టోపీగా ధరిస్తామా, ప్యాంటుగా ధరిస్తామా, ధోవతిగా ధరిస్తామా? ఎలా ధరిస్తాం? ధర్మాన్ని ఎవరు ధరిస్తారు అంటే మన మనసు ధరిస్తుంది. మన మనసు దేన్ని ధరిస్తే దుఃఖపడకుండా, సంక్షోభితం కాకుండా శాంతంగా ప్రశాంతంగా ఉంటుందో అది ధర్మం. మనసు ధరించేది ధర్మం. ఇంకా ధర్మానికి ఇంకో అర్థం కూడా ఉంది. ధరతి లోకానితి ధర్మ, ధరతి లోకాన్ ఇది ధర్మ. లోకాన్ని ధరించేది, ఈ లోకం మొత్తాన్ని ఏదైతే ధరిస్తుందో అది ధర్మం అని ఉంది. ఇంకో అర్థం కూడా ఉందండి. ధరయతే వాజనైరతి ఇది ధర్మ అని ఉంది. అంటే లోకాన్ని ధరించేదే కాదు, లోకం కూడా ధరించేది, అంటే జనం ధరించేది, ప్రజలు ధరించేది, ప్రతి ఒక్కరూ ధరించవలసింది ధర్మము. అంటే మానవుడి యొక్క సహజ గుణము, ప్రకృతి స్వభావము, నియమము, విధి, నైతిక జీవనం ఏదైతే ఉందో అది మాత్రమే ధర్మం. మనసు వాటినే ధరిస్తుంది. కాబట్టి బౌద్ధంలో ఆత్మకి సంబంధం లేదు కాబట్టి, ఆత్మ అనేది ఒక అభూత కల్పన కాబట్టి తడవదు, నీళ్ళలో నానదు, ఎండలో వాడదు, అగ్నిలో కాలదు, ఇలాంటి అర్థాలు రకరకాలుగా ఉన్నాయి. దానికి లేని దానికి ఎన్ని అర్థాలైనా చెప్పుకోవచ్చు.
కానీ మనసు ఉంది. ప్రతి మనిషికి మనసు ఉంటుంది. ఆ మనిషికి సంతోషము, సుఖము, కోపము, ద్వేషము, ఆవేశము ఇలాంటి అన్ని అనుభూతులు ఉంటాయి. వీటిల్లో ఏ అనుభూతిని నిరంతరం ధరిస్తే మనసు ఎల్లవేళలా ప్రశాంతంగా సుఖంగా ఉంటుందో అది మాత్రమే ధర్మం. ఈ ధర్మం గురించి పెద్ద పెద్దగా ఇంకా ప్రత్యేక ఉపన్యాసాలు ఏం చెప్పను, కానీ ఒక చిన్న కథ చెప్తాను. ఒక మహా అరణ్యం. అరణ్యంలో ఒక దారి వెళుతూ ఉంది. ఒక వ్యక్తి పట్టణం నుంచి ఒక దాదాపు ఐదు లక్షల రూపాయల ధనాన్ని ఒక సూట్ కేసులో పెట్టుకుని తన స్కూటర్ మీద దాన్ని కాళ్ళ మధ్య పెట్టుకుని వేగంగా వస్తున్నాడు. అడవి మధ్యలోకి వచ్చాడు. అతను ప్రమాదవశాత్తు ఒక గుంటలో పడి ఎగిరి పడ్డాడు. పట్టం పడటమే అతను ఒక రాతి మీద పడ్డాడు. స్పృహ కోల్పోయాడు. ఎక్కడో బాధతో మూలుగుతున్నాడు. దాహం దాహం అని అరుస్తున్నాడు. స్కూటర్ వెళ్ళి దూరంగా పడింది. అందులో ఉన్న సూట్ కేసు ఒక రాయి కొట్టుకుని బ్రద్దలై ఓపెన్ అయిపోయింది. అందులో కట్టలు కట్టలు ఉన్నాయి డబ్బు. ఒక పది నిమిషాలు ఎవ్వరూ ఆ ప్రాంతంలోకి రాలేదు. ఒక పది నిమిషాల తరువాత ఆ పట్టణం వైపుకు వస్తున్నాడు యజ్ఞేశ్వరరావు. ఆయన చూశాడు ఈ ప్రమాదాన్ని. ఈ పడిపోయిన వ్యక్తి దాహం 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 అంటున్నాడు. వెంటనే అతను స్కూటర్ దిగి అటు ఇటు చూశాడు. కనుచూపు మేరలో రోడ్డు కటుగాని ఇటుగాని ఎవ్వరూ లేరు. అతను చూశాడు. ఆ ప్రమాదానికి గురైన వ్యక్తి రక్తంలో గిలగిలలాడుతూ దాహం దాహం అంటూ ఆక్రోశిస్తున్నాడు. ఇతనికి ఒక క్షణం తన వాటర్ బాటిల్లో ఉన్న నీళ్లు ఇద్దామనుకున్నాడు. కానీ ఇంతలోకే అతనికి పక్కనే పడిపోయిన సూట్ కేసు కనిపించింది. ఆ సూట్ కేసు నిండా ధనం, డబ్బులు, రెండు వేల రూపాయల నోట్లు కట్ల కట్లగా ఉంది. కొన్ని కట్ల పక్క పక్కన పడిపోయింది. వెంటనే అతను ఆ సూట్ కేసులో ఉన్న ధనాన్ని గబగబా తన సంచిలోకి మార్చుకున్నాడు. ఇంకా కొన్ని అక్కడ కట్టలు మిగిలిపోయిన దూరంగా పట్టి తీసుకోవాలి అతను. అంత దురాశకి పోవాలా, ఉన్నవి గబగబా తీసుకుని ఇంకా వాటర్ ఇస్తే అతనికి ఈ సమయంలో ఎవరైనా వస్తే తనకు నష్టం అనుకుని వెంటనే వెళ్ళిపోయాడు. ఆ చుట్టుపక్కల ఎక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు కాబట్టి అతను డబ్బు తీసుకెళ్ళిన విషయం ఎవ్వరికీ తెలియదు. చక్కగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా అదే సమయానికి మరో చోట ఒక కొండ ప్రదేశంలో ఇంకొక యాక్సిడెంట్ అయ్యింది. ఒక కారులోంచి వస్తున్న వ్యక్తి టర్నింగ్ తిప్పుతూ పడిపోయాడు. కారు పడిపోయింది. ఒక చెట్టు కొట్టుకుని కారు నడిపే వ్యక్తికి చాలా ప్రమాదం ఏర్పడింది. స్పృహ పడిపోయాడు. కారు డోర్లు బద్దలైపోయినాయి. ఆ పక్కనే పశువులు మేపుకుంటున్నాడు కక్కయ్య. ఈ శబ్దానికి పరుగు పరుగును వచ్చాడు. చూశాడు, కారులో వ్యక్తి సగం కింద పడిపోయాడు. దాహం దాహం అంటూ విలపిస్తున్నాడు అతను. అతను స్పృహ కోల్పోయాడు. చూడగానే అతను స్టీరింగ్ పక్కనే సూట్ కేస్, ఆ సూట్ కేసు నిండా ధనం. ఈ కారు నడిపే వ్యక్తికి ప్రతి వేలికి ఒక ఉంగరం, బంగారపు గొలుసు, బంగారపు వాచ్, తళతళలాడుతూ బంగారపు కాంతులు ఈడుతున్న బ్రాస్లెట్ ఇన్ని ఉన్నాయి. ఆహా, ఈరోజు పొద్దున్నే లేచి ఎవడ మొహం చూసినా కానీ కావాల్సినంత ధనం, నా దరిద్రం తీరిపోతుంది అని ఆ కక్కయ్య అనుకోలేదు. అయ్యయ్యో అని చెప్పని పరుగు పరుగున వెళ్ళి తన మంచినీటి తత్తిరగాయలో ఉన్న నీళ్లు, కుండలో ఉన్న నీళ్లు తీసుకొచ్చి ఆ వ్యక్తి ముఖాన్ని కడిగి పరుగు పరుగున ఆ ప్రక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి ఒక ఆటో తీసుకొచ్చాడు. అతని దగ్గర సెల్ ఫోన్ లేదు, వన్ జీరో ఎయిట్కో వన్ జీరో ఫోర్కో ఫోన్ చేయటానికి. ఆటో తీసుకొచ్చి ఆ ధనం ఉన్న సూట్ కేసుని మళ్ళా మొత్తం ధనం సర్ది సూట్ కేసు జాగ్రత్తగా పెట్టి ఈ వ్యక్తిని ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. ఈ రెండు సంఘటనలు, యజ్ఞేశ్వరరావు ఐదు లక్షల ధనాన్ని జోలులో వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ యాక్సిడెంట్ అయిన వ్యక్తి అక్కడే కొట్టుకుంటున్నాడు. కక్కయ్య ధనాన్ని జాగ్రత్త చేసి ఆటో తెప్పించి ఆటోలో ఈ వ్యక్తిని ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. ఆటో వ్యక్తికి కూడా తనే డబ్బు ఇచ్చాడు. అందులో డబ్బు అంటుకోవాలి అతను. సాయంత్రం అయ్యింది, ఏడయింది సమయం. హాస్పిటల్లో ఉన్న వ్యక్తి కోలుకున్నాడు. అక్కడ యాక్సిడెంట్ అయిన వ్యక్తిని కూడా తర్వాత ఎవరో చూసి హాస్పిటల్లో చేరారు, అతను కోలుకున్నాడు. రెండు సంఘటనలు ఉదయం జరిగాయి. సాయంత్రానికి వీళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంటుంది, యజ్ఞేశ్వరరావు పరిస్థితి ఎలా ఉంటుంది, కక్కయ్య పరిస్థితి ఎలా ఉంటుంది? కక్కయ్యకి పైసా రాలేదు, ఇంకా తనే ఆటో ఖర్చులు పెట్టుకున్నాడు. హాస్పిటల్లో వ్యక్తి బతికాడు, స్పృహలోకి వచ్చాడు. వారి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఆ ధనాన్ని లెక్క చూసుకున్నారు, ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఈ వ్యక్తి కూడా స్పృహలోకి వచ్చాడు. అయ్యో నాకు ఐదు లక్షలు పోయినాయి అంటున్నాడు. తీసుకువెళ్ళిన వ్యక్తులు పోలీసులు కాబట్టి వాళ్ళు వేట ప్రారంభించారు. మనిషి బతికాడు, ఈ ఐదు లక్షలు ఏమైనవి? ఎవరైనా డబ్బు కోసం ఈ యాక్సిడెంట్ చేశారా, లేకపోతే యాక్సిడెంట్ అయిన తర్వాత డబ్బు తస్కరించారా అనే విషయం మీద విచారణ సాగుతుంది. ఇక మనం ఇప్పుడు ఒక్కసారిగా యజ్ఞేశ్వరరావు ఇంటికి వెళదాం. యజ్ఞేశ్వరరావు తన సంచి నుండి డబ్బులు తీసుకువెళ్ళి తన గదిలో భద్రంగా దాచుకున్నాడు. మనిషి చాలా అల్లకల్లోలంగా ఉంటున్నాడు. వాడు భార్య బిడ్డలు అడిగారు, ఏంటంటే నన్ను టెన్షన్ పెడుతున్నారని చెప్పి అంటున్నారు. వాడు టెన్షన్ పడుతున్నాడు, చెమటలు పడుతున్నాయి. ఐదు లక్షల డబ్బు మాత్రం గదిలో ఉంది. ఆ విషయం అతని పిల్లలకి చెప్పలా, నాకు ఐదు లక్షలు దొరికినవి డబ్బులు అని. భార్యకి చెప్పలా, భయపడ్డాడు, చెప్తే ఈ విషయం ఎక్కడ వాళ్ళు బయటికి చెబుతారో అని. ఇంతలో ఒక టీవీ ఆన్ చేశారు. టీవీలో వస్తుంది, ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఐదు లక్షలు మిస్ అయినవి, పట్టణంలో ఉన్న సీసీ కెమెరాలన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు పోలీసులు, దొంగ ఆచూకీ దొరికే అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు. వార్త విన్నాడు యజ్ఞేశ్వరరావు మంచం మీద ఉండి. అతని పరిస్థితి ఎలా ఉంటుందండి? ఐదు లక్షలు సంపాదించాడు శ్రమ లేకుండా. ఐదు లక్షలు అతనికి నిద్రనివ్వటంలా, నిద్ర లేదు, ప్రశాంతత లేదు, నిర్భయం లేదు. ఆ విషయాన్ని తన మిత్రులకు చెప్పుకోలేడు, బిడ్డలకు చెప్పుకోలేడు, భార్యకి చెప్పుకోలేడు, సమాజానికి చెప్పుకోలేడు. టీవీ వార్తల్లో పోలీసు కుక్కలు వస్తున్నవి, అవి బయలుదేరుతున్నవి, ఎవరో కాజేశారు ఈ ధనం, ఆ ధనం కోసం పోలీసు కుక్కలు వేట ప్రారంభించినవి అనగానే వీడికి బీపీ నూట ఇరవై నుంచి నూట డెబ్బై నూట ఎనభై పెరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ వెంటనే టీవీలో చాలా విచిత్రమైన సంఘటన, ఒకే విధమైన సంఘటన, ఒక ప్రమాదంలో ఒక వ్యక్తి ప్రమాదంలో ఉంటే ఎవరు అతను ఐదు లక్ష ఐదు లక్షలు కాజేశారు అని చెప్పటం. అలాంటి ప్రమాదమే జరిగితే మానవీయ విలువలతో కక్కయ్య అనే వ్యక్తి ఆ వ్యక్తిని రక్షించాడు, తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకు రక్షించాడు, చూడండి అతను అని చెప్పని ఆ కక్కయ్య దగ్గర మైకి పెట్టి టీవీలు అందరూ నువ్వేమనుకుంటున్నావంటే అతను చక్కగా చెబుతున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఒక మనిషిని కాపాడాను, పైసా డబ్బు కూడా నేను ఆశించలేదు, నా ఖర్చు పెట్టుకుని అతన్ని నేను కాపాడాను, ఒక మనిషిని ఈరోజు నేను బతికించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అంటున్నారు. ఎందరెందరూ అతను కీర్తిస్తున్నారు టీవీలో ప్రతి వాళ్ళు, కక్కయ్య చాలా గొప్పవాడు, కక్కయ్య చాలా గొప్పవాడు, మానవతావాది కక్కయ్య, నిష్ఠ దరిద్రంలో ఉండి కూడా ఒక్క పైసా కూడా ఆశించలేదు, సహాయం చేశాడు అని చెప్పని అతను కీర్తిస్తుంటే అతని హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఐదు లక్షలు కాజేసిన వాడి హృదయం పగిలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఎస్, ఇది ధర్మం అంటే. అతను అమానవీయంగా ప్రవర్తించాడు యజ్ఞేశ్వరరావు, ధనం కాజేశాడు, ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉంటే నిర్లక్ష్యంగా వచ్చేశాడు. ఈ రెండు మానవీయ లక్షణాలు కాదు, అమానవీయ లక్షణాలు. కాబట్టి అమానవీయ లక్షణాలు ఏ వ్యక్తి అయితే ధరిస్తాడో, ఏ వ్యక్తి మనస్సు అయితే అమానవీయ లక్షణాలను కలిగి ఉంటుందో వాడికి దుఃఖం ఉంటుంది, వాడికి సుఖం ఉండదు, శాంతి ఉండదు, కీర్తి ఉండదు. ఇక్కడ కక్కయ్య ఏం చేశాడు? అతనికి దాహం అందించాడు, కష్టపడి ఆటో తీసుకొచ్చి ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు, తను సొంత ఖర్చు పెట్టుకున్నాడు. అంత డబ్బు ఉన్నప్పటికీ అక్కడ అతని ధనాన్ని అతనికి అప్పగించాడు, అతని ప్రాణాన్ని కూడా రక్షించాడు, అనంతమైన కీర్తిని పొందాడు. కాబట్టి అతను ఎంతో ఆనందంగా ఉన్నాడు, అతని మనసు సంతోషంగా ఉంది. మానవీయ ధర్మాన్ని అతను ధరించాడు కాబట్టి ఆ మనసుకు దుఃఖం లేదు. యజ్ఞేశ్వరరావు అమానవీయ ధర్మాన్ని ధరించాడు కాబట్టి దుఃఖపడ్డాడు. మానవీయ ధర్మాన్ని కక్కయ్య ధరించాడు కాబట్టి దుఃఖపడలేదు. ఇది ధారణాయ శక్యం ఇది ధర్మం అంటే. దేన్ని ధరిస్తే మనకు సుఖాన్ని ఇస్తుందో అది ధరించేదే ధర్మం. బుద్ధుడు అదే చెప్తాడు, నా ధర్మం దుఃఖాన్ని ఇవ్వదు, దుఃఖాన్ని దూరం చేస్తుంది. నా ధర్మం ఎల్లవేళలా అన్ని ప్రదేశాల్లో చెప్పుకోవటానికి బలమైనది. అతను ఎక్కడైనా చెప్పుకోవచ్చు, మనిషిని కాపాడాడని చెప్పాను కక్కయ్య. వంద మంది ముందు చెప్పుకుంటాడు, లక్ష మంది ముందు చెప్పుకుంటాడు. కానీ ఐదు లక్షలు కాజేసిన వాడు ఇంట్లో సభ్యులకే చెప్పుకోలేకపోయాడు. కాబట్టి అన్ని చోట్ల అందరి ముందు, మన మనసులోనే కాదండి, అంతరంగంలోనే కాదు, బాహ్యంలో కూడా ఏదైతే ధైర్యంగా చెప్పుకునేది ఉంటుందో అదే నా ధర్మము. దుఃఖాన్ని దూరం చేసేదే నా ధర్మము, అదే మానవీయ లక్షణము, మానవతా విలువలతో కూడిందే బౌద్ధ ధర్మము. కాబట్టి బౌద్ధాన్ని మనం ఎక్కడ కూడా మతం అనే పదం కాకుండా ధర్మం అనే పదంతోనే ఉచ్చరించాలి. అందుకనే మన బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధునిక కాలంలో బౌద్ధం మీద ఒక అద్భుతమైన గ్రంథం రాశారు. అదే buddha and his dhamma. బౌద్ధ మతము కాదన్న పుస్తకం పేరు బౌద్ధ ధర్మము, బుద్ధుడు అతని ధర్మము. కాబట్టి బౌద్ధం అనేది మనమందరం ధరించవలసిన ధర్మం. తెలియక రకరకాల ధర్మాల్లో ఉన్నప్పటికీ కూడాను బౌద్ధ ధర్మం ఒక్కటే మానవీయ విలువలతో కూడుకున్నది కాబట్టి దాన్ని ధరిస్తే దుఃఖానికి దూరం అవుతాం. మరో అంశంతో మరొకసారి మాట్లాడుకుందాం. అప్పటి వరకు అందరికీ సెలవు. బుద్ధవందనాలు.